నగిరి నియోజకవర్గంలో అంటే నా నియోజకవర్గంలో నా ప్రజల మధ్య నేను వేయటం అనేది చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే ఈ రాష్ట్రంలో మీరు చూస్తే చంద్రబాబు నాయుడు కోట్లేదు పవన్ కళ్యాణ్ కోట్లేదు లోకేష్ కోట్లేదు శర్మలా కోట్లేదు పవన్ కళ్యాణ్ కోవట్లేదు వీళ్ళంతా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ కథలు చెప్తారు అంటే రాష్ట్రం మీద ప్రేమ లేదు వాళ్ళ నుంచున్న నియోజకవర్గం మీద ప్రేమ లేదు అనేది అక్కడే అర్థమవుతుంది వాళ్ళ నియోజకవర్గంలో ఇల్లు ఉండదు ఓటు ఉండదు కానీ మాట్లాడతారు అండ్ నా మీద ఉన్న వ్యక్తి భానుప్రకాష్ కూడా ఇక్కడ ఓట్లేదు ఇల్లు లేదు సో ప్రజలు గమనించాలి ప్రజల్ని ఎవరు ప్రేమిస్తున్నారు ప్రజల మధ్యలో ఎవరున్నారు ప్రజలకు అందుబాటులో ఎవరున్నారు ప్రజలకు సమస్య వస్తే పరుగులు తీసి ఎవరు వస్తారని తెలుసుకోవాలి సో ఈరోజు నా నగరి నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తున్నారు ఆడపడుచుగా నన్ను రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు మూడోసారి కూడా ఎమ్మెల్యే చేయడానికి మా అక్క చెల్లెమ్మలు కూడా కూడా స్పెషల్ థింగ్ సో నేను అంటే మహిళ ఎమ్మెల్యేగా ఉన్న ప్లేస్లో మహిళా ఓటర్స్ కూడా ఎక్కువగా ఉన్నారు అండ్ జగన్ అన్నకి మాకు శక్తి మహిళా శక్తి సో మహిళలు అందరూ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు ఫ్యాన్ ఓట్ చేయాలి జగన్ ముఖ్యమంత్రి చేయాలి రోజు మళ్ళీ ఎమ్మెల్యే చేయాలని వచ్చిన వాళ్ళందరూ కూడా చూస్తే మీకే అర్థమవుతుంది నా డాటర్దే ఫస్ట్ ఓటు యూఎస్ నుంచి వచ్చి ఫస్ట్ ఓటు చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయింది మమ్మీ ఎలా ఇయ్యాలి సౌండ్ వస్తుందా ఎలా ఉంటుంది బొమ్మలు దాని మీద అని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండింది ఇవి త్రేస్ బయటకు రాగానే ఆమె నవ్వుని చూస్తే మీకు కరెక్ట్ బయటకు హ్యాపీగా ఉంది సో ప్రతి యంగ్స్టర్ ఫస్ట్ ఓట్ వేసేటప్పుడు ఆ థ్రిల్లింగ్ ఉంటుంది ఒక కరెక్ట్ ప్రభుత్వానికి వెయ్యాలి ఓటు అనేది మిస్ చేయకుండా వెయ్యాలి అనేది యువతలో బాగా బలంగా ఉంది అది చాలా మంచి బలం అండ్ నేను కూడా ఈరోజు మా హస్బెండ్ పాపతో వచ్చి ఉండే